జై జగన్, జై జగన్, జై జగన్. జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం.
విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
లేదు లేదు, చెప్పండి. పిఠాపురం.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. ఎస్సీలకి 200 యూనిట్లు తీసేసిన ఛార్జీలు. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
ఎస్సీ ఎస్టీలకున్న రాయితీలు కొనసాగించాలి. ఎస్సీ ఎస్టీలకున్న రాయితీలు, ఎస్సీ ఎస్టీలకున్న రాయితీలు. ఛార్జీల పెంపు, అదేవిధంగా ప్రజలపై భారాన్ని మోపడం అనేది కూటమి ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలందరి తరఫున, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలు, మధ్యతరగతి వర్గాల ప్రజలందరి తరఫున వైయస్సార్సీపీ పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించే విధంగా పోరుబాటను చేయాలని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు ఆఫీసు దగ్గర ప్రజలందరి తరపున మరి వారికి నిరసన కార్యక్రమం తెలియజేయటం, అదేవిధంగా పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించే విధంగా మరి అన్ని విద్యుత్ కార్యాలయాల దగ్గర, రాష్ట్రంలో ఉన్న కార్యాలయాల దగ్గర మరి వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం దీనిపై వెంటనే స్పందించే విధంగా మేము కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. అందుకు ముందుగా మరి శ్రేణులందరికీ కూడా ఈ విషయం తెలియజెప్పడానికి, అదేవిధంగా ప్రజల తరపున మేము ఉన్నామని చెప్పి ముందుకెళ్ళడానికి ఈరోజు పోస్టర్ రిలీజ్ కూడా చేయటం జరిగింది. దీంట్లో ఎక్కువగా మా డిమాండ్స్ కూడా పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, ఎస్సీ ఎస్టీలకి 200 ఉచిత యూనిట్లని కొనసాగించాలి. అదేవిధంగా ఎంత ఇంచుమించుగా 15 నుంచి 16 వేల కోట్ల రూపాయలు మోపిన భారాన్ని వెంటనే దాన్ని రద్దు చేసి ప్రజలకి భారం లేకుండా చూడాలనేది మా ఒక విజ్ఞప్తి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం, కూటమిలో ఉన్న పార్టీలందరూ దీనికి బాధ్యత వహించి వెంటనే ప్రజలపై మోపిన భారాన్ని తగ్గించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలందరి తరఫున, ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరి తరఫున మేము అందరం కోరుతున్నాం. ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. 27వ తారీఖున కార్యక్రమం, నిరసన కార్యక్రమాన్ని కూడా మేము అందరం శ్రేణులందరూ కలిసి, మా నాయకులు అందరూ కలిసి కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.